హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A nine properties. ఈరోజు మనం వచ్చేసరికి చిన్న ఫ్యామిలీకి చిన్న బడ్జెట్లో ఒక మంచి ఇల్లు అయితే తీసుకొచ్చామండి. ఈ హౌస్ వచ్చేసరికి వనస్థలిపురంలోని వివేకానంద నగర్ కాలనీ అనే ఏరియాలో ఉందండి. సౌత్ ఫేసింగ్ హౌస్ అనమాట. సౌత్ ఫేసింగ్తో ఉంటుంది. థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది. మంచి లొకేషన్లో ఉన్న కాలనీ అండి ఇది. లొకేషన్లో ఉన్న హౌస్ అండి ఇది. చాలా ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ హౌస్ అనేది ఉంటుందన్నమాట. ground floor వచ్చేసరికి టూ బిహెచ్కే ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి ఒక పెద్ద హాలు, ఒక రూమ్తో రేకుల రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనం గ్రౌండ్ ఫ్లోర్లో చూస్తున్నామండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో మీరు చూసుకోవచ్చు. Two B H K room, five years old house అండి ఇది. ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ కోట్ చేయడం జరుగుతుంది. నెగోషియబుల్గా కోట్ చేయడం జరుగుతుంది అనమాట. మీకు లోన్ కూడా వస్తుంది అనమాట. మీకు ల్యాండ్ మార్క్ వచ్చేసరికి Vanasthalipuram D P S school, Dilsukhnagar public స్కూల్కి టెన్ మినిట్స్ డ్రైవ్లో ఇక్కడ నుంచి మన డిపిఎస్ స్కూల్ నుంచి టెన్ మినిట్స్ డ్రైవ్లో ఇక్కడికి రీచ్ అయిపోవచ్చు అనమాట. టోటల్గా ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. సౌత్ ఫేజ్ హౌస్ వనస్థలిపురంలోని వివేకానంద నగర్ కాలనీలో ఉంది. థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉందన్నమాట. మరిన్ని వివరాల కోసం అయితే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you thank you for watching. Take care. Bye bye.